Hi friends, welcome back Vani vlogs. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మేమైతే అనుకోకుండా ఊరు ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. యాక్చువల్లీ అసలు మాకు రాఖీ నుంచి వచ్చినాక నాకు ఫోర్ డేస్లోనే మళ్ళీ ఇంటి నుంచి అయితే ఇంటికి రమ్మని ఫోన్ అయితే వచ్చింది అనమాట. సో అదైతే గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో నేను వీడియో లాస్ట్లో ఏంటి అనేది అయితే వీడియో లాస్ట్లో చెప్తానండి. మీకు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇంకోటి ఏంటంటే అసలు టికెట్లు అయితే బుక్ అవుతాయి అని అయితే కన్ఫర్మ్ అవుతాయి అని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. దేవుడి దయతోటి అయితే టికెట్లు అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి. బట్ రిటర్న్లో మాత్రం మేము పడ్డ నరకం కష్టం అయితే వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. టికెట్స్ అయితే బుక్ అయిపోయాయి. పిల్లలకైతే ఇంకా నేను సేమియా చేసుకొని వచ్చాను అండ్ కొద్దిగా పులిహోర చేసుకొని వచ్చాను. అవైతే తినిపించేసి వరంగల్ వరకు అయితే ఇలా కొంచెం ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. వరంగల్ నుంచి అయితే ఇంకా పడుకుండి పోయాము. ఇంకా ఖమ్మం దగ్గరలో ఉంది అని చెప్పేవారికంటే మా హస్బెండ్ నిద్ర లేపారనమాట. సో ఇంకా ఆ టైంలో పిల్లల్ని కూడా నిద్ర లేపేసి నేను కూడా నిద్ర లేచేసి ఇంకా అన్నీ సర్దుకున్నాము. లగేజ్ ఎక్కడెక్కడ ఏముంది అనేసి అయితే ఇంకా లగేజ్ అయితే సర్దుకొని ఇలా లేచి ట్రైన్ దిగడానికి అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. పాపం నా కూతురు అయితే నిద్ర సరిపోక నా పైనే వాలుతూ ఉంది ఈ విధంగా. నా కొడుకైతే ఇంకా సాక్స్ అయితే చేస్తున్నారు మా హస్బెండ్. ఇంకా ఈ విధంగా అయితే సాక్స్ షూ వేసి బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షంలో ఎలా వెళ్ళాలా ఏంటా అని చాలా భయపడ్డామన్నమాట. బట్ మా తమ్ముడు వచ్చి అయితే రిసీవ్ చేసుకున్నాడు.
టైం వచ్చేసి లెవెన్ అవుతుందండి. ఇంకా బయట వర్షం, ఫుల్ వర్షం అనమాట. సో ఇంకా అసలు ఎలా వెళ్ళాలి ఏంటనే టెన్షన్లో అయితే క్షేమంగానే అయితే ఇల్లు చేరుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి అయితే ఇంకా మా హస్బెండ్ అండ్ మా తమ్ముడు అండ్ మా బావ వాళ్ళందరూ మార్కెట్కి వెళ్ళి ఇలా కూరగాయలు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళైతే పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇవన్నీ వంట చేయడానికి రాళ్ళు, కట్టెలు, బియ్యం, కూరగాయలు ఇవన్నీ తీస్తున్నారు. మా బావ ఏమో రైస్ చెక్ చేస్తున్నారనమాట, రైస్ ఎలా ఉన్నాయి ఏంటని. మా హస్బెండ్ ఏమో సొరకాయ కట్ చేస్తున్నారు. సో ఇంటికైతే చుట్టాలు వస్తున్నారు, ఇంకా దాయడం ఎందుకు, ఇంటికి చుట్టాలు వస్తున్నారు. సో వాళ్ళు వచ్చే వరకు ఏ టైం అవుతుందని ఇంట్లో అయితే పప్పు కర్రీ చేశారు. తర్వాత ఇక్కడైతే మా అక్క, మా బావ అండ్ ఇంటి పక్కన పిన్ని అయితే వంటలు చేశారనమాట. సో అక్కడ ఉంది ఇంకో అక్క అనమాట, పెదనాన్న కూతురు. వంటలు వచ్చేసి అయితే పప్పు అండ్ దోసకాయ అండ్ ఆలుగడ్డ కర్రీ అండ్ రైస్, సాంబారు, పెరుగు అనమాట. సో ఇంతవరకు అయితే మేము భోజనాలు అయితే రెడీ చేసి పెట్టామన్నమాట. సో చుట్టాలు అయితే మా ఇంటికి వస్తున్నారు, ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు అయితే వస్తారు అనేసి చెప్పారనమాట. సో వాళ్ళందరి కోసం అయితే ఫుడ్ రెడీగా చేసి పెట్టాము. ఇంకా వాళ్ళైతే రానే వచ్చారు. సో వీళ్ళే అనమాట చుట్టాలు. అండ్ బాయ్స్ అందరైతే ఇటు సైడ్ ఉన్నారు. సో లేడీస్ అయితే ఇంట్లో కూర్చున్నారనమాట.
ఇంకా వీళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. ఎందుకు వచ్చారు ఏంటి అసలు వాణి ఏంటి అసలు విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు అని అయితే మీరు అనుకుంటున్నారు, నాకు తెలుసు. సో తమ్ముడికి అయితే మ్యారేజ్ ఫిక్స్ అయిందండి. సో తమ్ముడికి మ్యారేజ్ ఫిక్స్ అయ్యి మా అబ్బాయి అనిపించుకోవడం కోసం అయితే వచ్చారనమాట అమ్మాయి సైడ్ వాళ్ళు. సో వస్తున్నామని ఇన్ఫామ్ చేస్తే అప్పుడప్పుడు మేము హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చాము. సో ఇంట్లో అమ్మ అక్క అక్కడ భోజనం చేస్తుంది. మా మేనత్త అనమాట, అమ్మ వాళ్ళ చెల్లెలు, నాన్న వాళ్ళ చెల్లెలు, ఇక్కడ అమ్మ వాళ్ళ చెల్లెలు పిన్ని మాట్లాడుతుంది. ఇంకా లోపలైతే ఇంకా లేడీస్ అందరు కూర్చొని డిస్కస్ చేస్తున్నారనమాట. పిల్లలైతే బెడ్ పైన ఉండి డిస్టర్బ్ చేస్తున్నారని ఎవరి పేరెంట్స్ వాళ్ళు ఫోన్లు ఇచ్చేస్తే కూర్చోబెట్టారు. అందరు డిస్కషన్ అయిపోయిన తర్వాత ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు. ఆడబిడ్డవి ముగ్గు వేయాలి అనేసి అంటే ఇంకా నేను ఇలా స్టార్ట్ చేస్తున్నాను. బండలు కదా, జస్ట్ అలా వాటర్ చల్లేసి ముగ్గు పెట్టమనేసి అంటే ఇంకా ఈ విధంగా వాటర్ చల్లేసి అయితే ముగ్గు పెడుతున్నానండి. సో నాకైతే అస్సలు రాదనమాట, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం బట్ ఎప్పుడు వేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇదైతే మా సైడ్ పెళ్ళి ముగ్గు అనమాట. మా అబ్బాయి అనిపించుకోవడానికి కానీ, అమ్మాయి పతానంలో కానీ, నలుగు వేయడానికి కానీ, సో హల్దీ ఫంక్షన్ కానీ ఈ ముగ్గు అయితే వేస్తామన్నమాట. సో ఎక్కడైనా పెళ్ళి అంటే ఇంకా శుభకార్యం అంటే ఇదే ముగ్గు వేస్తారు ఖచ్చితంగా. మీ సైడ్ ఎలాంటి ముగ్గు వేస్తారో కామెంట్ చేయండి. తర్వాత ఇంకా మా ఊర్లో పెద్ద మనిషి సాప వేసారనమాట. సాప తీసుకురమ్మంటే ఇంకా తీసుకొచ్చి వేశాను. సో అందరైతే ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేశారనమాట. సో ఇంతసేపు కొంచెం డిస్కషన్ అంతా అలా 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 జరిగిపోయింది. సో ఇంకా పెద్ద మనుషులు అందరైతే ఇలా కూర్చున్నారు. ఇంకా నన్ను వాటరు, పసుపు, కుంకుమ ఇవ్వమంటే నేనైతే ఇచ్చాను. అయితే సాపకి మిడిల్లో పసుపు రాసి కుంకుమ అయితే పెడుతున్నారనమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఒక పీట అనేది వేస్తారు. మన ఓల్డెన్ డేస్లో వెనకటి కాలంలో పీట వేసి పీటకి పసుపు రాసి అండ్ కంకణం కట్టేసి కూర్చోబెడతారు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. బట్ ఇప్పుడు ఎవరు ఆ పద్ధతి అనేది అయితే ఇంకా అంటే పద్ధతి పాటిస్తున్నారులే కానీ పీటలు చేంజ్ అయినాయి అంతే. ఇంకా ఎత్తు స్టూల్ అయితే ఇచ్చాను. తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టమ్మా అనేసి అంటే ఇంకా నేను అందరికీ అయితే బొట్టు పెడుతున్నాను అనమాట. సో బయట జెంట్స్ అందరూ మాట్లాడుకుంటున్నారు, ఇంకా లోపల లేడీస్ అందరూ బొట్టు, గంధం అండ్ పసుపు అయితే రాసుకుంటున్నారనమాట. సో లేడీస్ ఫంక్షన్ కదా, సో ముందు ఇవన్నీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి కంపల్సరీగా సాంప్రదాయం పరంగా. సో అందరైతే ఇంకా ఇలా డిస్కషన్లో అయితే ఉండిపోయారు. లోపల లేడీస్ లోపల, బయట వాళ్ళు చుట్టాలు అందరైతే ఇంకా ఆ పెద్ద మనుషులు ఈ పెద్ద మనుషులు అయితే కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు మ్యారేజ్ ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అనే ఉద్దేశంతో. అంటే I mean ఇంకా అమ్మాయి వాళ్ళ వీలుని బట్టి ఇంకా టైం అనేది సెట్ చేస్తారు కదా. తర్వాత ఇంకా పెద్ద మనుషులందరూ అయితే తమలపాకులు అండ్ వక్క, శంకర ఒక పొల్లు అండ్ కంకణాలు కొన్ని కట్టేయమంటే అలా కట్టేసి అక్కడైతే పెట్టేశారనమాట. ఇంకా అబ్బాయిని అయితే పిలిచారు, పెళ్లి కొడుకుని. కుడికాలు ముందు పెట్టి రమ్మన్నారు. ఇలా పెట్టేసి వచ్చిన తర్వాత అబ్బాయికి ఫస్ట్ అయితే ఇంకా కంకణం కట్టేస్తారనమాట. ఇంకా తర్వాత కంకణాలు అందరైతే కట్టేసుకుంటారనమాట. వచ్చిన పెద్ద మనుషులందరికైతే ఇస్తారు. సో అందరైతే కట్టుకుంటారు. ఈ విధంగా వాళ్ళు మనం రిలేషన్ <laughs> అని కట్టేసుకుంటారనమాట, కలిసిపోతారు. ఇంకా మా నాన్నకైతే మా హస్బెండ్ కంకణం కడుతున్నారు. ఈ విధంగా కట్టేసుకున్న తర్వాత ఇంకా అబ్బాయి చేతిలో తమలపాకు అవన్నీ పెట్టేసి ఇస్తారు. తర్వాత అమ్మాయి తల్లిదండ్రులను పిలిచి బట్టలు అయితే పెడతారనమాట. మా అబ్బాయి అనిపించుకోవడం కోసం బట్టలు అయితే ఈ విధంగా పెట్టేస్తారనమాట. ఇంకా బొట్టు పెట్టేసి బట్టలు పెట్టేసి మా అబ్బాయి అని ఇంక ఇక్కడ ఫిక్స్ అయిపోతుంది. తర్వాత ఏముంది, ఇంకా అందరూ డిస్కషన్ చేసి చాలా ఆకలితో ఉంటారు కదా, బాయ్స్ అయితే ఇంకా హ్యాపీనెస్లో బయటకు వెళ్ళి వాళ్ళ పనుల కోసం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము లేడీస్కి అయితే భోజనాలు అయితే పెడుతున్నాము అందరూ. ఇంకా మా బావ మా అక్క వంటలు చేసింది అయితే మా అక్క మా బావ ఫ్రెండ్స్ అసలు సూపర్గా ఉన్నాయి అనేసి ప్రతి ఒక్కళ్ళు అన్నారనమాట. ఇంకా బయటికి వెళ్ళని వాళ్ళు బాయ్స్ కూడా కొందరు ఉంటే వాళ్ళకి అండ్ లేడీస్కి అయితే ఫస్ట్ పెట్టేశారనమాట. అండ్ చూశారు కదా భోజనాలు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. సో పప్పు పెళ్ళిలో ఖచ్చితంగా పెట్టేది పప్పే కదా. పప్పు, ఒక curry and curd, sambar, rice అనమాట. ఇంకా ఈ విధంగా అయితే అందరూ తినేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా ఇంట్లో హ్యాపీయెస్ట్ మూమెంట్ <laughs> ఇదే చాలా, అంటే నా పెళ్ళి తర్వాత అనమాట. లేడీస్ అందరు తినడం అయిపోయిన తర్వాత ఇంకా జెంట్స్ రావడం లేట్ అవుతుందనేసి మా అన్నయ్య మా తమ్ముడైతే ఇంకా మా హస్బెండ్ పిలిచారు, తినడానికి రా బావా మాతో తిందు కానీ అనేసి అంటే ఇంకా మా హస్బెండ్ వాళ్ళతో తింటున్నారు. ఈలోపు ఇంకా జెంట్స్ వచ్చారు. సో ఇంకా నేను వడ్డిస్తున్నాను అనమాట. మా సార్ అక్కడ ఉన్నారనేసి ఇంకా నేను అందరికైతే వడ్డీ నేను కర్రీ చేస్తున్నా, మా బావ అయితే రైస్ పెడుతున్నారు.
ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా ఎవరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయాము. మేమైతే ఇంకా ఎనిమిది సార్లు ట్రైన్లు బుక్ చేసినామండి. ఎనిమిది ట్రైన్లు కూడా అసలు క్యాన్సిల్ అయిపోయినాయి. రష్ చూడండి అసలు ఏ విధంగా ఉందో. అసలు జనరల్లో ఎక్కామన్నమాట. అసలు మా కష్టాలు దేవుడికి తెలియాలి. అసలు ఎక్కే టైంలో కూడా దిగే వాళ్ళకి స్పేస్ లేదు, ఎక్కే వాళ్ళకి స్పేస్ లేదనమాట. కొందరైతే దిగే వాళ్ళు దిగలేదు, చైన్ లాగేశారు. ఒక గంట సేపు కూడా ట్రైన్ ఆగిపోయింది. చాలాసేపు నిల్చున్న తర్వాత కొందరైతే ఇంకా పిల్లల్ని చూసి పాపం వాళ్ళ మీద కూర్చోబెట్టుకున్నారు. కొద్దిసేపటి వరంగల్ వచ్చిన తర్వాత వాళ్ళు లేసి వాళ్ళ సీటు మాకు ఇచ్చారు. తర్వాత ఇంకా ఫ్రీగా కూర్చున్నాం అనమాట. బట్ చూడండి అసలు ఎంత రష్ ఉందో అసలు నిజంగా ఓ my God, ఇంత జర్నీ అసలు లైఫ్లో ఎప్పుడూ చేయలేదన్నమాట ఇలాంటి జర్నీ. సో ఇంకా మా పిల్లలైతే కొంచెం ఫ్రీ అయ్యారు. అంతసేపు అయితే చాలా రష్ ఉండే, అసలు కదలడానికి మెసలడానికి వీలు లేకుండా అన్నీ చూస్తున్నారు. చూడండి పక్కన ఎంతమంది నిల్చున్నారు. మా పక్కన మా బాబు పక్కన నిల్చున్న ఆమెనే మాకు సీట్ ఇచ్చింది. అండ్ వాళ్ళ రిలేషన్ వాళ్ళు వాళ్ళ సీట్లు మూడైతే ఇచ్చారనమాట. ఇంకా మా వాడు మాత్రం ఎక్కడున్న దోల దోల అల్లరి వాడిది అనమాట. పక్కన ఒక ఆయనతో అయితే పైన పడుకున్నాడు పాపం. ఆయన ప్లేస్ లేక లగేజ్ పెట్టే ప్లేస్లో ఆయననైతే ఒకటే గెలుకుతున్నాడు అనమాట. వీళ్ళిద్దరు కొట్టుకోవడం, అక్కడ ఒక ఆయన వీళ్ళు కొట్టుకుంటుంటే చూసి ఒక ఆయన పాపం ఎంజాయ్ చేస్తున్నాడు. అతనితో కూడా కొద్దిసేపు ఆడుకున్నాడు మా కుషులు అయితే. చాలా ఎంజాయ్ చేశారు పాపం. అంటే I mean బాధ అనేది లేకుండా అయితే ఈ విధంగా వీళ్ళతో కొంచెం ఎంటర్టైన్ అయితే అయిందనమాట. మనకెవరు తెలియదు పాపం జర్నీలో. అయినా ఇంకా పిల్లలంటే కొంచెం వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఇష్టం ఉంటుంది కదా ఎవరికైనా. సో మా బాబుతో అయితే ఈ విధంగా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఒక అతనైతే చాలాసేపు టైంపాస్ అయితే చేశాడు. అండ్ పైన ఒక అతను కూడా వీడు ఇక్కడ ఆడుతుంటే అతను గిల్లుతా ఉన్నాడు, అటు వెళ్ళి పైన అతను గిల్లుతున్నాడు, ఇతనితో ఆడుతున్నాడు అనమాట కుషులు. వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.